సనాతన ధర్మం అనేది ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన ఆధ్యాత్మిక, నైతిక జీవన విధానం. సనాతనం అంటే శాశ్వతం, ధర్మం అంటే నీతి, కర్తవ్యం, సత్యం. అందువల్ల సనాతన ధర్మం అనేది యుగాల తరబడి మారని సత్యాలు, జీవన నియమాలు, మనిషి ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి అనే విషయాలకు మార్గదర్శకం. ఇది ఒకే ఒక్క మతానికి పరిమితం కాదు. జీవనశైలిని మెరుగుపరిచే విశ్వమానవ ధర్మం. సనాతన ధర్మం ప్రధానంగా సత్యం, అహింస, శాంతి, ధర్మం, కర్మ, కరుణ వంటి విలువలను బోధిస్తుంది. ప్రతి జీవిలో దైవత్వాన్ని చూడమని, వసుధైవ కుటుంబకం, ప్రపంచం మొత్తం ఒకే కుటుంబం అనే భావాన్ని ప్రోత్సహిస్తుంది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, భగవద్గీత వంటి గ్రంథాలు సనాతన ధర్మం యొక్క పునాది. ఇవి మనిషి ఆధ్యాత్మికతను, పర్యావరణ సమతుల్యాన్ని, సమాజ సేవను, ధ్యానం వంటి అంశాలను లోతుగా చెప్పేవి. సనాతన ధర్మం ప్రకారం ప్రతి చర్యకు ఫలితం ఉంటుంది. దీనినే కర్మ సిద్ధాంతం అంటారు. పునర్జన్మ, మోక్షం, యోగం, ధ్యానం వంటి భావాలు కూడా దీనిలో భాగం. వ్యక్తిగత శాంతి నుండి విశ్వశాంతి వరకు సనాతన ధర్మం లక్ష్యం.
సనాతన ధర్మం అనేది మనిషిని మంచి మనిషిగా మార్చే శాశ్వత జీవన మార్గం.